కాంగ్రెస్ పార్టీ పట్ల తన నిబద్ధతను మరోసారి స్పష్టంగా తెలియజేశారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాటి నుండి ఎన్నో అవమానాలు ఎదురైనా పార్టీ జెండాను వదలకుండా కష్టపడి పనిచేశానని ఆయన తెలిపారు. కాంగ్రెస్ కోసం శ్రమించిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు తప్పకుండా వస్తుందని భట్టి హామీ ఇచ్చారు. ప్రజాసేవకే కాంగ్రెస్ చరిత్ర నిలువెత్తు నిదర్శనమని, ప్రజల కోసం నిరంతరం పోరాడిన నాయకులను పార్టీ ఎప్పుడూ గౌరవించింది అని భట్టి అన్నారు. నాయకత్వం నుంచి కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పనిచేస్తే కాంగ్రెస్ మళ్లీ బలమైన రాజకీయ శక్తిగా నిలబడగలగదని ఆయన అభిప్రాయపడ్డారు. యువతను పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి ఆహ్వానిస్తూ వారి శక్తి, ప్రజాసేవ తపన కాంగ్రెస్కి మునుపటి వైభవాన్ని తీసుకొచ్చే దిశగా దోహదం చేస్తుందని భట్టి పేర్కొన్నారు. పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న పునర్ వ్యవస్థీకరణ కార్యక్రమాలు కార్యకర్తలకు మరింత ఉత్సాహాన్నిస్తాయని చెప్పారు.
నాకు తెలుసు, మేము రాజకీయాలు మొదలుపెట్టినప్పుడు 1990లో అనేక సమస్యలు చూశాం. అనేక గ్రామాల్లో మేము తిరగటానికి పోయినప్పుడు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అసలు ఈ గ్రామాల్లోకి రావడానికి వీల్లేదని చెప్పారు. గ్రామాలు కూడా జెండా తీసుకొని వస్తామంటే జెండా జేబులో పెట్టుకుని దాని ఊరు దాటిన తర్వాత జెండా పట్టుకొని చెప్పినటువంటి గ్రామాలు కూడా మేము చూసాం. మాట్లాడటానికి పోతే దాడులు, భౌతిక దాడులు చేస్తామని చెప్పినటువంటి గ్రామాలు కూడా చూసాం. అనేక గ్రామాల్లో భౌతిక దాడుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరణిస్తే ఆ గ్రామంలో పోవటానికే భయపడుతున్నటువంటి.